Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. గొర్రెలు మేకల పెంపకందారులు గొర్రెలు మేకలకు బెల్లం వాడడం వల్ల ఏమేం ప్రయోజనాలు ఉంటాయి అనే విషయాల గురించి తెలుసుకుందాం. బెల్లంలో పోషకాలు చాలా ఎక్కువ ఉంటాయి. దానివల్ల గొర్రెలు మేకలకు బెల్లం వాడడం వల్ల ప్రయోజనం ఉంటుందనే విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈనిన వెంటనే గొర్రెలు మేకలు నీరసపడిపోతాయి. అదేవిధంగా పాలిచ్చే సమయంలో శక్తి అవసరం చాలా ఎక్కువ ఉంటుంది. జబ్బుల నుంచి కోలుకునే సమయంలో కూడా చాలా నీరసంగా ఉంటాయి. వ్యాధుల బారిన పడినప్పుడు కూడా మేత తినకుండా నీరసపడిపోయి ఉంటాయి. ఇట్టి సమయాల్లో శక్తి చాలా అవసరం ఉంటుంది, శక్తి లోపం ఉంటుంది. ఆ సమయంలో బెల్లం అందిస్తే బెల్లంలో ఉండే చక్కెర, పిండి పదార్థాల వల్ల తక్షణం శక్తి లభిస్తుంది, ఇన్స్టాంట్ ఎనర్జీ వస్తుంది. 100 గ్రాముల బెల్లం తీసుకున్నామంటే 380 కిలో క్యాలరీస్ల ఎనర్జీ లభిస్తుందంటే మనందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ఇక రెండవ విషయానికి వస్తే, వాళ్ళు కొన్నిసార్లు ఒత్తిడికి గురవుతాయి. ఆ ఒత్తిడికి, స్ట్రెస్ గురి కావడానికి కారణం ఏంటి? చలికాలంలో, వేసవి కాలంలో వాతావరణ తీవ్రతలు ఉంటాయి. అటువంటి సందర్భాల్లో ఒత్తిడికి గురవుతాయి. కొన్ని సందర్భాల్లో గొర్రెలు మేకల్ని సంతల్లో కొన్నప్పుడు చాలా దూరం రవాణా చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఒత్తిడికి గురవుతుంటాయి. వేసవిలో కూడా వేసవి ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఒత్తిడి వల్ల వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోయి సులభంగా వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒత్తిడి నివారణకు బెల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. వేసవిలో గొర్రెలు మేకలు హైడ్రేట్గా ఉండడానికి కూడా బెల్లం ఉపయోగపడుతుంది. ఇక మూడో ప్రయోజనం ఏంటంటే, బెల్లంలో పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది. దానివల్ల జీర్ణక్రియ చాలా మెరుగ్గా ఉంటుంది. జీర్ణకోశంలోని మైక్రోఫ్లోరా వృద్ధి చెందడానికి, తద్వారా ఆకలి పెరగడానికి, జీర్ణక్రియ బాగుండడానికి, నీళ్లు ఎక్కువ తాగడానికి ఈ బెల్లం పరోక్షంగా ఎంతగానో ఉపయోగపడుతుంది. నాలుగవ ప్రయోజనం ఏంటంటే, జీవాలు టైంకు ఎదకు రావు. ఈనిన తర్వాత మాయ తొందరగా పడదు. ఈనిన గొర్రెలు మళ్ళీ వెంటనే ఎదకు రాకుండా ఉంటాయి. ఇటువంటి పునరుత్పత్తి సమస్యలున్న సందర్భాల్లో బెల్లం ఇవ్వడం వల్ల పునరుత్పత్తి ప్రక్రియ బాగుంటుంది. గొర్రెలు మేకలు సకాలంలో ఎదకొచ్చి పొర్లే అవకాశం ఉంటుంది. ఇక ఐదో ప్రయోజనం ఖనిజ లవణాల విషయానికి వస్తే, బెల్లంలో ఇనుము, కాల్షియము, భాస్వరము, సెలీనియము, మ్యాంగనీసు, పొటాషియము ఇట్లాంటి ఖనిజ లవణాలన్నీ పుష్కలంగా లభిస్తాయి. ఫెర్రస్ అంటే ఇనుము లభించడం వల్ల రక్తహీనత సమస్య నివారించబడుతుంది. సెలీనియం ఖనిజ లవణం వల్ల వ్యాధి నిరోధక శక్తి పెరిగే అవకాశం ఉంటుంది. విరోచనాల బారిన, దగ్గు బారిన పడే అవకాశాలు తగ్గుతాయి. పొదుగు వాపు లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్ వల్ల ఎముకల వృద్ధి, కండరాల వృద్ధి, పాలు కూడా పెరగడం, పిల్లలకు తల్లి నుంచి ఎక్కువ పాలు రావడం అనేది గమనిస్తాం. ఇన్ని ప్రయోజనాలు బెల్లంలో ఉండే ఖనిజ లవణాల వల్ల సమకూరుతాయి. ఇక విటమిన్ల విషయానికి వస్తే బి కాంప్లెక్స్ విటమిన్లు ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దానివల్ల దృష్టి సామర్థ్యం బాగుంటుంది. ఈ విటమిన్ల వల్ల పొట్టలో బి కాంప్లెక్స్ వృద్ధి చాలా బాగుంటుంది. ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి బెల్లాన్ని గొర్రెలు మేకలకు నిరభ్యంతరంగా వాడడం మంచిది. రోజుకు గొర్రెలు మేకలకు 30 నుంచి 50 గ్రాముల వరకు ప్రతిరోజు అందించవచ్చు. చిన్నవాటికైతేనో ఒక 10 నుంచి 25 గ్రాముల వరకు మనం ఇవ్వచ్చు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని చెప్పి అవసరం లేని సందర్భాల్లో, ఆరోగ్యంగా ఉన్న సందర్భాల్లో బెల్లాన్ని మనం అధికంగా ఇచ్చామనుకోండి, అటువంటప్పుడు జీర్ణకోశ సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా చూడి గొర్రెలు మేకల విషయంలో కూడా అధిక మోతాదులో బెల్లం ఇచ్చామనుకోండి, సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి బెల్లాన్ని శక్తి లోపం ఉన్న సందర్భాల్లో, వ్యాధుల నుంచి బయటపడే సందర్భాల్లో, పునరుత్పత్తి సమస్యలు ఉన్న సందర్భాల్లో, రక్తక్షీణత ఉన్న సందర్భాల్లో, ఎముకల వృద్ధి, బరువు పెరుగుదల ఉండాలనుకునే సందర్భాల్లో, వ్యాధి నిరోధక శక్తి పెంపొందించాలనే సందర్భాల్లో బెల్లాన్ని వాడడం వల్ల చాలా ప్రయోజనం ఉంటుందనే విషయం గుర్తుంచుకుంటారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.